ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. మీలో కొంతమంది ఎంతో మంచి మనస్సుతో ఈ పరిచర్యను బలపరుస్తున్నారు. అందును బట్టి దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని మీ బిడ్డలను దీవించి ఆశీర్వదించునుగాక. ఇహమందు పరమందు గొప్ప దీవెనలు పరలోకపు ఆశీర్వాదాలు మీ మీద కుమ్మరించునుగాక. దేవుని పరిచర్య అనగా ఎంతో భారభరితమైనది కనుక అనుదినము యేసుక్రీస్తు బంగారు మాట వింటూ ఆత్మీయంగా బలపడుతున్న సహోదరి సహోదరులారా, ప్రతి నెల ఈ పరిచర్య కొరకు దేవుడు మిమ్మును ప్రేరేపించిన కానుకను పంపించి ఈ పరిచర్యను బలపరచండి. తద్వారా పరలోకమందు ప్రభువైన దేవుడు మీ ప్రతిఫలాన్ని అధికము చేస్తాడు. దేవుడన్నాడు, ఇవ్వుడి మీకు ఇవ్వబడును, మనిషి ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని. కాబట్టి దేవుని యొక్క పరిచర్య విషయము, పరిచర్య నిమిత్తము మీరు విత్తనము విత్తినప్పుడు అది తప్పకుండా ప్రభువు యొక్క సన్నిధిలో ఫలిస్తుంది. సువార్త విస్తృతముగా జరుగుతుంది. అంత మాత్రమే కాదుగాని లోకములో నశించిపోతున్న ఆత్మలు కోట్ల కొలదిగా ఉన్నాయి. నరకానికి వెళ్తూ ఉన్నారు చాలామంది. ప్రతి ఆత్మ రక్షించబడాలని మీ అనుదిన ప్రార్థనలో ఆసక్తిగా ప్రార్థన చేయండి. మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము పదియవ వచనము. నా మందిరములో ఆహారముండునట్లు పదియవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీనిని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశ వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. దేవుడు నీకు ఆకాశము నుండి మహదైశ్వర్యమును నీ మీద దేవుడు కుమ్మరించునుగాక. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, ఆయన మందిరములో ఆహారం ఉండేటట్లుగా మీరు చేస్తే ఆకాశ వాకిండ్లను విప్పి పట్టజాలనంత, అంటే నువ్వు ఊహించనంత, నీ ఊహలకు పట్టజాలనంత, నీ చేతలకు పట్టజాలనంత దేవుడు ఇస్తాను అంటున్నాడు. ఆయన కోరుకునేది ఒకటి, దశమ భాగము అనగా పదియవ వంతు ఆయన మందిరంలోనికి మనము తీసుకెళ్ళాలి. ఇది ఖచ్చితంగా మనం చెయ్యాలి. ఎందుకంటే మనము లేదా మీరు ఉద్యోగం చేసి సంపాదిస్తున్నారు, వ్యాపారం చేసి సంపాదిస్తున్నారు, లేదా మరొక రీతిగా మరొక రీతిగా సంపాదిస్తున్నారు. దేవునికి స్తోత్రం. అయితే నీకిచ్చిన ఆ ఉద్యోగము దేవుడు నీకు ఇవ్వకుంటే అది నీకు వచ్చేదా? నువ్వు చేస్తున్న ఆ వ్యాపారాన్ని దేవుడు ఆశీర్వదించకుండా ఉంటే నీ వ్యాపారము సాగేదా? దేవుడు కాపుదల లేకుండా నీ ఉద్యోగము కానీ నీ వ్యాపారము కానీ, లేదా నువ్వు ఏదైనా ఒక పని చేస్తూ పని చేస్తూ కష్టపడుతూ ఉంటే అక్కడ పరిస్థితులను దేవుడు నీకు అనుకూలంగా మార్చకపోతే నీ పనిలో నీవు రా రాణించగలవా? నీ పనిలో నీవు లాభం పొందుకోగలవా? ఉద్యోగమైనా, పనైనా, వ్యాపారమైనా, లేదా మరొక రీతిగా మరొక రీతిగా నీకెవరైనా గిఫ్ట్గా ఇచ్చినా అది ఎవరి వలన జరుగుతుందో తెలుసా? అది దేవాతి దేవుడి వలనే జరుగుతుంది. ఈరోజు మనం మూడు పూట్ల భోజనం చేస్తున్నామంటే అది కేవలము దేవుని యొక్క మహాకృప. నీకు చక్కటి ఆరోగ్యాన్ని ఇచ్చాడు దేవుడు, చక్కటి కాళ్ళు చేతులు ఇచ్చాడు దేవుడు. ఆ కాళ్ళు చేతులతో నడుస్తున్నావు, పని చేసుకుంటున్నావు. కళ్ళిచ్చాడు దేవుడు. దేవుడిచ్చిన శరీరం వలన, దేవుడిచ్చిన అవయవాల వలన, దేవుడిచ్చిన పని వలన, దేవుడిచ్చిన ఉద్యోగం వలన, దేవుడిచ్చిన వ్యాపారం వలన, దేవుడిచ్చినటువంటి ఆ మహాకృప వలన నీవు ఈరోజు ఇంత వాడవు, ఇంత ఇంత దానవు అయ్యి సంపాదిస్తూ నిన్ను నీవు పోషించుకుంటూ నీ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉన్నావు. కాబట్టి దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. నీ జీతం తీసుకోగానే, లేదా నీ కూలి తీసుకోగానే, లేదా నీ లాభం నీకు అర్థమయ్యి నువ్వు లాభాన్ని తీసుకోగానే, నీ అకౌంట్లో డబ్బులు పడగానే ఫస్ట్ నువ్వు చేయవలసిందేమిటో తెలుసా? దేవునికి దశమ భాగం అనేది తీయాలి. ఇది ఖచ్చితంగా చేయాలి. ఇది దేవుడు మనకి నియమించినటువంటి ఒక నియమము, ఒక పద్ధతి. దేవునికి దశమ భాగం తీయాలి, సంతోషంగా తీయాలి. ఏడుస్తూనో బాధపడుతూనో తీయకూడదండి. నా దేవుడికి ఇస్తున్నాను, ఇదంతా నా దేవుడిచ్చిందే, తిరిగి దాంట్లో నేను కొంచెం తీసి నా దేవుడికి మొదటిది ఇస్తున్నాను అనే కృతజ్ఞతా భావంతో, అనే సంతోషకరమైనటువంటి భావంతో మనము తీసి దేవుడికి ఇవ్వాలి. దేవునికి మహిమ కలుగునుగాక. కొందరు అలా తీసేవాళ్ళు ఉన్నారండి. కొందరు వారి జీతం పడగానే ఫస్ట్ దేవుడికి తీస్తారు.
తర్వాతనే వారి అవసరాలు, వారి ఈఎంఐలు, తర్వాత వారి రెంట్లు, తర్వాతే వారి ఖర్చుల కోసం చూసుకునే వాళ్ళు ఉన్నారు. అయితే దేవుడు వారి పట్ల ఎలాగ ఉంటున్నాడో తెలుసా? వారిని దేవుడు అద్భుతంగా ఆశీర్వదిస్తున్నాడు. వాళ్ళ ఉద్యోగాలలో ఎదుగుదల, వాళ్ళ జీతాలలో ఎదుగుదల, ప్రమోషన్స్ వస్తున్నాయి, వ్యాపారాలు వృద్ధి చెందుతూ ఉన్నాయి, మూడు పువ్వులు ఆరు కాయలుగా వృద్ధి చెందుతూ ఉన్నాయి. జీతాలు తీసుకుంటూ పనిచేసేవారు ఉన్నారు. వారి ఉద్యోగాలలో, జీతాలలో ఏ ఆటంకాలు లేకుండా చక్కగా వారికి రావాల్సినవి వాళ్ళకు వస్తున్నాయి. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. వ్యాపారం చేసుకునే వాళ్ళు అలాగే చేస్తున్నారు. దేవుడు వారి వ్యాపారాన్ని ఇంకా అభివృద్ధి చెందిస్తున్నాడు. పనిలో కూడా అలాగున నమ్మకంగా జీవించే వాళ్ళు ఉన్నారు. ఏదైనా లాభం రాగానే మొట్టమొదట ఇది దేవుడికి, ఇది దశమ భాగం అని తీసేవాళ్ళు ఉన్నారు. అది ఎంతో ఆశీర్వాదకరం. వాళ్ళు ఎంతో దీవించబడుతున్నారు, వాళ్ళు ఎంతో ఆశీర్వదించబడుతున్నారు. అయితే ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవురాలు అలాగున తీస్తూ అలాగు ఉంటే ఎంత ఆశీర్వాదమో, ఎంత దీవెనో తెలుసా? దేవునికి స్తోత్రము, మహిమ కలుగునుగాక. ప్రతి ఒక్కరు అలాగును తీయాలి. కొందరు తీస్తున్నారు, అయితే ఇంకా కొందరు మాత్రము దేవుని విషయంలో చాలా నిర్లక్ష్యంగా ఉంటున్నారు. దేవుడికి దశంభాగం తీయాలంటే మనసు రాదు, దేవుడికి ఇవ్వాలంటే మనసు రాదు, నొచ్చుకుంటుంటారు, బాధపడుతుంటారు, ఎందుకు తీయాలి అనుకుంటారు, ఇంటి రెంట్ ఉందంటారు, ఖర్చులున్నాయంటారు, ఏవేవో సాకులు చెప్పేస్తూ ఉంటారు. అయితే ఇలాంటి వారు వీరందరూ ఎవరో తెలుసా? దేవుని దృష్టిలో దొంగలు. దేవుడు వీరిని, ఇలాంటి వారిని దొంగలు అంటున్నాడు. ఇదే అధ్యాయము ఎనిమిదవ వచనంలో రాయబడి ఉంది. మానవుడు దేవుని యొద్ద దొంగిలునా? అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి. దేని విషయంలో మేము దొం నీ యొద్ద దొంగిలితిమని మీరందురు. పదియవ భాగమును ప్రతిష్ఠిత అర్పణలను ఇయ్యక దొంగిలితిరి. దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు దొంగలు అంటున్నాడు. మీరు నా దగ్గర దొంగతనం చేస్తున్నారు అని దేవుడు అంటున్నాడు. అప్పుడు ప్రజలకి ఏమీ అర్థం కాక, మేమెప్పుడు దొంగతనం చేశాము, నీ యొద్ద మేము ఏమి దొంగతనం చేశాము అని ప్రజలు తన మనసులో తను ప్రభు ప్రభుతో మాట్లాడుతున్నారు, అడుగుతున్నారు. డౌట్ వస్తుంది వాళ్ళకు. అప్పుడు ప్రభు ఏమంటున్నాడంటే, మీరు పదియవ భాగమును ప్రతిష్ఠిత అర్పణలను ఇయ్యక దొంగిలుతూ ఉన్నారు, దొంగతనం చేస్తూ ఉన్నారు. దేవుడివి దేవుడికి ఇవ్వాలి, ఇవ్వకుండా మీ దగ్గరే పెట్టుకుంటే అది దొంగతనమే కదా. ఎవ్వరూ అడగరని, ఎవ్వరూ పట్టించుకోరని దేవునికి మీరు ఇవ్వట్లేదు. అయితే దేవుని దృష్టిలో అది దొంగతనంగా ఉంటుంది. దేవుని బిడ్డ, ఏ దొంగైనా బాగుపడతాడా? ఏ దొంగైనా మనశ్శాంతిగా ఉంటాడా? ఏ దొంగైనా పైకొస్తాడా? చెప్పండి.
యథార్థ మార్గము కదా ఆయనకిష్టము. యథార్థ మార్గములో నడుచువారిని కదా దేవుడు వర్ధిల్లింపజేసేది. దశమ భాగం ఇవ్వకుండా దొంగిలితే అలాంటి వారిని దేవుడు ఎలాగున దీవిస్తాడు? ఇంకా వారి ప్రార్థన ఎలా ఉంటుందంటే, నాకు అదివ్వు, నాకు ఇదివ్వు, నాకు ఇల్లివ్వు, నాకు స్థలం ఇవ్వు, నాకు జాబ్ ఇవ్వు, మా పిల్లలకి మంచి వివాహాలు ఇవ్వు, ఆరోగ్యం ఇవ్వు. ఎలా వస్తాయి ఇవన్నీ? దేవుని బిడ్డ, దేవునివి దేవునికివ్వు, రాజువి రాజుకివ్వు, అనగా దేవునివి దేవునికివ్వు, కైసరువి కైసరుకు ఇవ్వు అని క్రొత్త నిబంధనలో ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పాడు. ఎవరివి వారికి ఇవ్వాలి. కాబట్టి దేవుని సొమ్మైనటువంటి దశమ భాగాన్ని మీ యొద్ద పెట్టుకోకండి. అది దేవుని యొద్ద నుండి మీ మీద కుమ్మరింపబడవలసినటువంటి ఐశ్వర్యమును, ఆశీర్వాదమును మీ మీద కుమ్మరింపబడకుండా అడ్డుకుంటుంది. దేవుని యొద్ద నుండి మీకు రావలసిన దీవెనలను, ఆశీర్వాదాలను ఆపేస్తుంది. కాబట్టి దేవునికి ఇవ్వవలసిన దశం భాగాన్ని మనస్ఫూర్తిగా సంతోషంగా దేవునికి ఇవ్వండి. అది ఆశీర్వాదము, అది దీవెన. అలా కాదు అని మీ దగ్గర పెట్టుకుంటే దొంగలవుతారు దేవుని దృష్టిలో. దేవుడు ఆకాశ వాకిళ్లను విప్పలేడు, మిమ్మల్ని దీవించలేడు, ఆయన మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా చెయ్యలేడు. దేవుడు ఏమంటున్నాడు? పదియవ భాగమంతయు నా మందిరంలోనికి తీసుకొని రండి, దీనిని చేసి మీరు నన్ను శోధించిన ఎడల ఆకాశ వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదను. మాటిస్తుంది ఎవరు? మనిషి కాదు, సైన్యములకు అధిపతియగు యెహోవా. మాట ఇచ్చి తప్పుటకు ఆయన నరుడు కాదు. నమ్మితే, విశ్వసిస్తే బహుగా ఆశీర్వదించబడతావు, బహుగా దీవించబడతావు. కనుక ఈ వాక్యం వింటున్న మీరు తప్పక దశమ భాగము తీసేవారుగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, ఇంతవరకు నాయన నీ బిడ్డల్లో చాలామంది తెలుసో తెలియకో నీకు ఇవ్వవలసినటువంటి దశమ భాగమును తీయక, అర్పణలను తీయక దొంగిలుచూ వచ్చారు. ప్రభువా క్షమించు, ప్రభువా మన్నించు, తెలియకనే చేశారు. తండ్రి, ఇక నుండి లాభం వచ్చిన వెంటనే, జీతం వచ్చిన వెంటనే, అకౌంట్లో డబ్బులు పడిన వెంటనే మొదటిగా నీకు దశమ భాగము తీసి, ప్రతిష్ఠిత అర్పణను తీసి, ఆ తర్వాతనే తండ్రి మిగిలిన వాటి కోసం ఖర్చు పెట్టుకోవాలి. కానీ ఇక నుంచి అది కొనసాగాలి కనుక తండ్రి, నీ కృప నీ బిడ్డల మీద ఉంచండి. తండ్రి, తీసుకున్న నిర్ణయమును నీ రాకడ వరకు, నీ రాజ్యము చేరేంత వరకు నాయన, నీ బిడ్డలు ఇలాగునే కొనసాగునట్లుగా సహాయం చేసి, ఇక్కడ నమ్మకంగా ఉంటే పరలోకంలో కూడా నీ బిడ్డలకి నీవు గొప్ప ఐశ్వర్యం ఇచ్చే దేవుడిగా ఉన్నావని మేము నమ్ముచూ విశ్వసిస్తూ ఈ ప్రార్థనంతయు యేసుక్రీస్తు శ్రేష్టమైన దివ్యమైన నామములో అడిగి వేడుకొనుచు నమ్ముచు ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.